Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయానికి మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నందుకు మీకందరికీ కూడా వందనములు తెలియజేస్తున్నాను. ఈ సమయాన్ని దేవుడు మనకిచ్చాడు, దేవునికి వందనములు. ఈ దినము అందరూ కూడా ఈ సమయానికి క్షేమంగా ఇళ్ళకు చేరి అందరూ కూడా కలిసి కుటుంబ ప్రార్థనలు మరియు వ్యక్తిగత ప్రార్థనలు చేసుకుంటుంటారని నమ్ముతున్నాను. దేవుడు మనల్ని అందరినీ కూడా క్షేమంగా కాపాడాడు కదా. ఈ దినమంతా కూడా మన ప్రయాణాలలో క్షేమ క్షేమమును భద్రతనిచ్చాడు. మన పనులలో మనల్ని విజయవంతంగా నడిపించాడు. మనం చేసినటువంటి ప్రతి పనిలో కూడా దేవుడు మనకు విజయం ఇచ్చినందుకు, ఆరోగ్యంగా కాపాడినందుకు, అన్ని విషయములలో నడిపించినందుకు దేవునికి వందనములు. ఈ రాత్రి వేళ మరి దేవుడు మనకు ఒక మంచి వాగ్దానం ఇస్తున్నాడు. లేవీయ కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఆరవ వచనము. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేసేదను, మీరు పండుకొనున్నప్పుడు ఎవడునూ మిమ్మును భయపెట్టడు. ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేసేదను, మీ దేశంలోనికి ఖడ్గము రాదు. ఈ గొప్ప వాగ్దానమును బట్టి దేవునికి వందనములు. ఈ మాటలు దేవుడు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, మనము దేవునికి విధేయులుగా ఉన్నప్పుడు దేవుడు మనకిస్తున్నటువంటి అనేకమైన వాగ్దానములలో ఇది కూడా ఒకటి. దేవుడు మనకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చి ఉంటున్నాడు కదా. ఆయన తాను చేసిన నిబంధనను ఎప్పుడు కూడా బ్రేక్ చేయడు. ఆయన ఎప్పుడు కూడా దాన్ని కొనసాగించే దేవుడు అంటున్నాడు. అయితే దానికి ఆ నిబంధన ఏంటి? మనము ఎలాంటి విగ్రహాలను చేసుకోకూడదు, ఎలాంటి ప్రతిమలను కానీ బొమ్మలు కానీ నిలబెట్టుకోకూడదు, మొక్కకూడదు, ఎవరి ఎలాంటి బొమ్మలకు సాగిలపడకూడదు. ఇవన్నీ కూడా దేవుడు మనకు చెప్పాడు. మన దేశంలో, మన మన హృదయంలో, మన ఇంట్లో ఎక్కడైనా సరే ఎలాంటి విగ్రహం కూడా ఉండడం దేవునికి ఇష్టం లేదు. మన హృదయాలలో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది పాత నిబంధనల కాలంలో చెప్పినబడినటువంటి మాట. కానీ ఈనాడు మనకున్నటువంటి పరిస్థితులు ఏంటంటే, మనము ఒకవేళ విగ్రహములను పూజించకపోవచ్చు, కానీ మన జీవితంలో మనకున్నటువంటి అనేకమైన విగ్రహాలను గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు. మనము ఎలాంటి విగ్రహాలను చేసుకోకూడదు. దేవుని కట్టడలను బట్టి నడుచుకొని ఆయన ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించాలి. అలా ప్రవర్తిస్తే ఆయన ఇస్తున్నటువంటి అనేకమైన వాగ్దానములలో ఒకటి ఏంటంటే, ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేసేదాన్ని. అంటే ఆ దేశం అంటే అప్పుడు దేవుడు కనాను దేశాన్ని దేశంలో పెట్టుకొని రాసినటువంటి మాట. కానీ ఇప్పుడైతే మనమున్నటువంటి ప్రదేశము, మనమున్నటువంటి ఏ మనల్ని ఎక్కడైతే దేవుడు స్థిరపరిచాడో ఆ ప్రదేశంలో దేవుడు మనకు క్షేమం కలుగజేస్తాడు. మనం పండుకునేటప్పుడు ఎవడు కూడా మిమ్మును భయపెట్టడు. ఆ దేశంలో అంటే మనమున్న ప్రదేశంలో, మనమున్న మనం ఎక్కడైతే స్థిరపడ్డామో అక్కడ దుష్ట మృగములు లేకుండా చేస్తాడట. మీ దేశంలోనికి ఖడ్గము రాదు. అంటే మన ప్రదేశంలో ఖడ్గము అంటే ఒక శత్రువు ద్వారా వచ్చేదైనా కావచ్చు, రోగము ద్వారా, తెగులు ద్వారా ఏదైనా సరే అది ఖడ్గము. అలాంటి ఖడ్గము కూడా రాకుండా చేస్తానని దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరి ఇంగ్లీష్లో అయితే ఏమని ఉంటుందంటే, and I will give peace to the land and you will lie down with nothing to fear. I will rid of rid the land of dangerous animals and no sword will pass through your land. అంటే మనకు శాంతిని సమాధానమును ఇస్తాడు. మన ప్రదేశం, మనమున్న ప్రదేశంలో ఆయన మనకు శాంతిని సమాధానం ఇస్తాడు. అంటే మనం పడుకున్నప్పుడు మనకి ఎలాంటి భయం ఉండదు. మనము ఇప్పుడు ఏ భయంతో ఉన్నాము, మీ జీవితంలో ఇప్పుడు మీరు ఎలాంటి భయాలతో ఉన్నారో ఆ భయాలన్నింటిని కూడా తొలగించుకోవడానికి దేవుడు మనకు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం. ఆయన నమ్మండి, ఆయన పైన విశ్వాసం ఉంచండి, ఆయనకు విధేయత చూపించండి. అప్పుడు ఆయన మనకు శాంతిని సమాధానం ఇస్తాడు, సెక్యూరిటీ ఇస్తాడు, ప్రాస్పరిటీ ఇస్తాడు. ఇవన్నీ కూడా దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానములు. మనము నీతిగా, నిజాయితీగా, మనము నీతిమంతులముగా, దేవునికి ఇష్టమైనటువంటి వారుగా, దేవుని చట్టములను, దేవుని ధర్మశాస్త్రమును, దేవుని ఆజ్ఞలను ఆచరించే వారంగా మనం ఉన్నట్లయితే మనము అలాంటి శాంతిని సమాధానమును కలిగి ఉంటాము. ఎలాంటి మనల్ని నాశనం చేసేది ఏది కూడా మన మీదికి రాదు. ఎలాంటి ఫో మనల్ని వేధించే శత్రువులు కానీ, సాతాను యొక్క శక్తులు కానీ మన మీద పనిచేయవు. మరి ఇంకా న్యాచురల్గా మనకు వచ్చేటువంటి ఏ భయాలు కూడా ఉండవు. దొంగల భయం కానీ, ఇంకెలాంటి దుష్ట శక్తుల వలన కానీ మనకు భయం అనేది ఉండదు. మన పైన ఎలాంటి తెగుళ్ళు కానీ ఏది కూడా రాదు. మరి ఇంకో తొంభై ఒకటవ కీర్తనలో కూడా దేవుడు మనకిచ్చిన వాగ్దానం, ఏ తెగుళ్ళు నీ గుడారమును సమీపించదు, అపాయము నీ యొద్దకు రాదు కదా. అలాంటి గొప్ప వాగ్దానమును దేవుడు ఇస్తున్నాడు. ఆయన తన రెక్కల క్రింద మనల్ని కాపాడుతాడు. మనకు మంచి నిద్ర ఇవాళ కావాలని మనం నిద్ర ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉంటాం కదా. ఈ ప్రార్థన మరి దేవుడు మనకి ఇస్తుంటుండగా మనం దేవునికి వందనాలు చెల్లిద్దాం. దేవుడు ఎంతో గొప్ప దేవుడు, మనల్ని కాపాడుతున్నటువంటి దేవుడు, అన్ని విషయములలో మనల్ని ఆదరించేటువంటి దేవుడు, మనకు క్షేమమును ఇవ్వాలని ఆయన కోరుకుంటూ ఉండగా మనము ప్రార్థిద్దాం. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే ఎలాంటి కష్టంలో, ఎలాంటి ఇబ్బందులలో ఉన్నారో వారందరూ కూడా ఆదరణ పొందాలని మనం ప్రార్థిద్దాం. సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా, ఈ దినము మాకు గడిచిపోయింది తండ్రి. ఈ పగలంతయు మీరు మాకు తోడైండి నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రయాణములలో మీరు ఇచ్చిన భద్రతను బట్టి, మాకు ఇచ్చినటువంటి ప్రతి విధమైనటువంటి నడుపుదలను బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, మేము ఎంతగా మరి కష్టకాలమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ తండ్రి, మా జీవితంలో మేము ఆందోళనకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు తండ్రి, మేము ఏ దిక్కుతోచని పరిస్థితులలో ఉన్నప్పుడు కూడా తండ్రి మీరు మాకు తోడై ఉండి మమ్మలను నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. సర్వోన్నతుడా, నీకే స్తోత్రములు. మా తండ్రి దేవా, నీవు చేసిన ప్రతి మేలును బట్టి మేము నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినమంతయు తండ్రి మేము చేసిన ప్రతి కార్యమును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మేము మాట్లాడిన ప్రతి మాటను, మేము మాట్లాడినటువంటి, మేము చేసినటువంటి ప్రతి క్రియను తండ్రి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఎవరినైనా మేము ఇబ్బంది పెట్టినట్లయితే, ఎవరినైనా మేము కష్టపెట్టినట్లయితే, ఎవరినైనా మేము పరుషంగా మాట్లాడి బాధ పెట్టినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, మా ప్రార్థనలు తండ్రి మీరు ఆలకించమని వేడుకొంచున్నాం. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను మీరు క్షమించినందుకు నీకు వందనములు తండ్రి. ఎవరైనా మమ్ములను బాధ పెట్టినారేమో ఆ సంగతిని కూడా మేము ఆలోచిస్తున్నాం ప్రభా. అయితే దాని గురించి మేము బాధపడకుండా మీరు మాకు సహాయం చేయండి మా తండ్రి. ఆ వేదన నుంచి నాయన మాకు విడుదల అనుగ్రహించండి. మేము వారిని క్షమిస్తున్నాం ప్రభా. వారు చేసిన పనిని మీరు దయచేసి మీరు చూస్తున్నారు ప్రభా. మీరు సమస్తమును చేస్తారు కాబట్టి నీ పైన మేము నీకు అప్పగించి మేము సంతోషంగా ప్రశాంతంగా ఉండడానికి మాకు కృప దయచేయమని వేడుకొంచున్నాం. ఆ విషయాలను గురించి ఆలోచించకుండా మమ్మలను నడిపించండి. ఈ దినమంతయు మా అవసరతలలో మాకు తోడైంటున్నందుకు నీకు వందనములు తండ్రి. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండి, ప్రశాంతమైనటువంటి నిద్రను మాకు అనుగ్రహించండి. మా పైన పనిచేస్తున్నటువంటి ప్రతి సాతాను శక్తిని యేసునామములో లయం చేస్తున్నాము తండ్రి. మాకు మీరు క్షేమం కలుగజేస్తున్నందుకు వందనములు ప్రభా. మేము పండుకొనున్నప్పుడు ఎవడు కూడా మమ్మల్ని భయపెట్టకుండా, ఏ దుష్టశక్తులు మమ్మల్ని భయపెట్టకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి ప్రభా. ఏ ఖడ్గము మా మీదికి రాకుండా, ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. ఎవరెవరైతే కష్టకాలంలో ఉన్నారో, ఎవరెవరైతే ఇబ్బందులలో ఉన్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. అనారోగ్యంతో బాధపడుతూ నైనా హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. వారికి తోడుగా ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. అనేకమైన ఆలోచనలతో నిరాశలో నిస్పృహలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆదరించండి, లేవనెత్తండి ప్రభా. కృంగుదలలో నుంచి లేవనెత్తండి. వారికి కావాల్సిన ప్రోత్సాహం దయచేయండి, ఆదరణ దయచేయండి ప్రభా. నీ యొక్క కృప వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు దయగల దేవుడు తండ్రి. మరి సంతానం కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలను మీరు దయ ఉంచి చూడండి, వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం. వివాహంలో కుదర కుదరక బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డను కూడా దీవించి వారికి మీద ఏర్పాటు చేసినటువంటి చక్కటి సంబంధంను మీరు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి మాకందరికీ కూడా మంచి నిద్రను అనుగ్రహించండి ప్రభా. మాలో ఉన్నటువంటి ప్రతి భయమును కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని, డాక్టర్లను, నర్సెస్ను, మరి సైనికులను తండ్రి ప్రభా, ఇంకా గార్డ్స్ను, మరి వాచ్మెన్లను ప్రతి ఒక్కరు కూడా మీరు ఆశీర్వదించి వారికి కావాల్సిన క్షేమమును అనుగ్రహించండి తండ్రి. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎవరెవరైతే రాత్రి వేళల్లో మేలుకొని పనిచేస్తున్నారో వారికి అందరికీ కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, మా దేశంపై మరి ప్రపంచంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకునే కృపను దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. శాంతి సమాధానములు ప్రతి చోట దయచేయమని వేడుకొంచున్నాం నాయన. తండ్రి, నిరాశలో ఎవరెవరైతేనైనా బిజినెస్లో లాస్ వచ్చి ఎంతో నిరాశలో ఉన్నటువంటి వారు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నటువంటి వారిని మీరు ఆశీర్వదించండి తండ్రి. వారి కష్టములు తీర్చండి, వారికి ఉన్నటువంటి పరిస్థితులను బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ దయ నీ కృప వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఏ ఒక్కరు కూడా నైనా ఇలాంటి దుఃఖంతో బాధతో నిద్రపోకుండా తండ్రి, నిద్రకు ఉపక్రమించే ముందు తండ్రి నీ యొక్క శాంతి సమాధానం వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధ దేవదూతలను మాకు కంచెగా వేసినందుకు, కంచెగా ఉంచినందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, నీ యొక్క సమాధానంను మా పైన కప్పుమని వేడుకొంచున్నాం. మా తండ్రి శాంతిని కప్పండి. మా తండ్రి దేవా, నీ యొక్క దీవెనలు మా పైన కుమ్మరించండి. ప్రశాంతమైన నిద్రను అనుగ్రహించండి. మేము ఉదయకాలం లేచి నీకు స్తుతులు చెల్లించి తండ్రి నిన్ను మహిమపరిచి తిరిగి మేము మా పనులలోకి వెళ్ళడానికి మాకు కృప దయచేయమని వేడుకొంచున్నాము. ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా భద్రంగా వారి స్థానంలోకి చేర్చమని ప్రార్థిస్తున్నాం. డ్రైవింగ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి అప్రమత్తతను దయచేయండి మా ప్రభా తండ్రి. ఎక్కడ కూడా యాక్సిడెంట్లు కలగకుండా జరగకుండా నైనా జాగ్రత్తగా మీరు కాపాడమని వేడుకొంచున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి తండ్రి. మరి దుర్వ్యసనాలకు బానిసలైన వారికి విడుదల యేసునామంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మా ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబిచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.